నమస్తే, నేను ఇందు. కాశ్మీర్ అటాక్ అయితే ఒక సంచలనంగా మారింది. అయితే దీనికి సంబంధించి ఇండియన్ ఆర్మీకి మరియు పాకిస్తాన్ టెర్రరిస్టులకు మధ్య ఇంకా భీకర కాల్పులు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఈ ఏదైతే కాశ్మీర్ అటాక్ ఉందో దీనికి సంబంధించి మొత్తం ఇష్యూని ఎన్ఐఏ సంస్థ మాత్రం ఒక హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్టు తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మరి చూడొచ్చు కాశ్మీర్లో అయితే ఇంకా హై టెన్షన్ నెలకొన్నట్టు తెలుస్తుంది. అంటే ఇది ఒక నాలుగో రోజుగా మళ్ళీ ఇండియన్ ఆర్మీకి పాకిస్తాన్ టెర్రరిస్టుల మధ్య దాడులు అయితే కొనసాగుతున్నాయి. అంటే ఈ ఇష్యూకి సంబంధించి రీసెంట్గా అయితే ఈ ఇష్యూ కాశ్మీర్ అటాక్కి సంబంధించి ఎన్ఐఏ సంస్థ టోటల్గా హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్టు తెలుస్తుంది. సో ఏంటి సార్ అసలు ఎన్ఐఏ ఏంటి, ఏ విధంగా వర్క్ చేస్తుంది అంటారు?
యాక్చువల్గా నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎన్ఐఏ వాళ్ళు అసలు చాలా, అంటే నేను ఇంతకుముందు కూడా చాలా సందర్భాల్లో చెప్పాను, వరల్డ్లో ఉండే the best investigation ఏజెన్సీలో కానీ లేదంటే ఇంటెలిజెన్స్ ఏజెన్సీకి సంబంధించి మనది ఫోర్త్ ప్లేస్ ఫిఫ్త్ ప్లేస్ అనుకుంటా.
సార్ ఓకే ఓకే
అంటే అంత అంటే ఎంత మంది మీద, ఎంత జనాల మీద, ఇప్పుడు మిగతా దేశాలంటే మహా అయితే మన మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్రం అంతో లేకపోతే హైదరాబాదు నగరం అంతో ఉంటాయి ఆ దేశాలు కొన్ని.
అవును అవును
సో వాళ్ళు అటువంటి వాళ్ళు మెయింటైన్ చేయడం పెద్ద సమస్య. కానీ సుమారుగా నూట యాభై కోట్లు అనధికారికంగా జనాభా చెప్తున్నా, నూట యాభై కోట్ల జనాభా ఉండే భారతదేశాన్ని మందెక్కువైతే మజ్జిగ పలచన అంటారు.
అవును.
ఎంత ఎంత పెద్ద ప్రజాస్వామ్యాన్ని ఎంత చక్కగా నడిపించడం, ఏకతాటిపై నడిపించడం, పైగా భిన్న జాతులు, భిన్న మతాలు, భిన్న భాషలు, ఒక స్మాల్ కాంటినెంటల్, ఉపఖండం కదా, సబ్ కాంటినెంటల్ అంటారు కదా.
అవును అవును అవును
అంటే భారత్ అనే ఉపఖండాన్ని నడిపించడం అనేది చాలా, దాన్ని ఏమంటారు, చాలా యుక్తులు కుయుక్తులు కావాలి, మేధావులు అయి ఉండాలి.
ఓకే
సో బట్ డెబ్భై సంవత్సరాలుగా నడుస్తూనే ఉంది కదా. బట్ దీన్ని విచ్ఛిన్నం చేయాలని చేయాలని చాలా శక్తులు ప్రయత్నిస్తూ ఉంటే దాని పక్కనే దాయాది దేశం అంటారు. కానీ నాకు దాయాది దేశం అంటానికి కూడా నచ్చదు.
ఓకే
దాయాదులు అంటే మరీ ఆస్తుల కోసం కొట్టుకుంటారేమో కానీ వాళ్ళ పతనం కోసం చూడరు, చచ్చిపోవాలని చూడరు.
అవును అవును అవును
అట్లా ఇప్పుడు ఈ కలికాలం కూడా అది కూడా జరుగుతున్నాయి అనుకోండి, వేరే విషయం. సో అలాంటి వాళ్ళు ప్రతీది కూడా ఎన్నిసార్లు పోని వాళ్ళకి సింధు జలాలు అన్నారు, లేదా సిమ్లా ఒప్పందంతో ఆ లైన్ వరకు ఆగామన్నారు, లేదంటే లాహోర్కు బస్సు వేశారు.
అవును
ప్రతీది ఎన్ని చేసినా కూడా అంతా మర్చిపోయి సామరస్యంగా ఉన్నామంటే ఒక అటాకు. ఏది చూడండి, పార్లమెంట్ మీద పార్లమెంట్ మీద దాడంటే చిన్న చితక విషయమా?
అవును అవును
ప్రపంచ దేశాలు ఎంత అవమానం అంటే మీ నట్టింట్లో వచ్చాడనమాట. అరుగు అరుగు మీద అటాక్ అయిందో లే పెరటింట్లో అరుగు అటాక్ కాదు, నట్టింట్లో అటాక్ అయినట్టే పార్లమెంట్ మీద అటాక్ అంటే.
సో ఇవాళ చూసుకుంటే కనుక పాక్ మాజీ ప్రధాని కూడా ఆయన సొంత సోదరుడైన ప్రధానికి ఒక వ్యాఖ్యానం కూడా చేశారు. తమ్ముడా భారత్తో పెట్టుకోకు, ఏదైనా మా ఏదైనా అనుకుంటే ఏదైనా చేయాలనుకుంటే కూర్చొని ప్రశాంతంగా చర్చించుకోవాలి తప్పితే, అంటే ఆయన ఒక ఎక్స్పీరియన్స్ తోటి ఒక దీంతో ఆయన ఒక సజెషన్ ఇచ్చారంటారా మామూలుగా?
మా ఇప్పుడు కాదు, నాకు తెలిసి నవాజ్ షరీఫ్ లాంటి వ్యక్తి జనరల్, పాక్ జనరల్గా చేశాడు, జనరలే అధ్యక్షుడు అయిపోయాడు తర్వాత.
సార్? అవును.
ఎందుకంటే పాక్ ఆర్మీ చీఫ్ ఎవడైతే ఉంటాడో వాడే ప్రధాని కన్నా పవర్ఫుల్, పేరుకే రబ్బర్ స్టాంపుల ప్రధాని ఆ దేశంలో నాకు తెలిసినంత వరకు.
అవును.
సో అటువంటి వ్యక్తులు కూడా భారత్తో చాలా అంటే పాకిస్తాన్ ప్రజలకి మేము చూసారా భారత్తో పోరాడుతున్నాం అని చెప్ చెప్పుకోవడం కోసం మాత్రమే ఇవన్నీ. కానీ వాళ్ళకి తెలుసు ఇప్పుడు ఏంటమ్మా అంత పెద్ద సైన్యము, అంత ఇది ఉంది, అంత దేశ జనాభాన్ని మనం జస్ట్ ఒక రెండు మూడు రాష్ట్రాలు కలిపినంత జనాభా ఉన్న దేశాన్ని, పైగా మన మనంత జీడిపి లేదు, మనంత ఆదాయం లేదు, మనంత టెక్నాలజీ లేనివాడు ఎలా ఎదుర్కొంటాడమ్మా?
ఓకే. ఓకే. అవును. అవును. అవును.
ఏ పరంగా బలమైనడు చెప్పండి?
అవును.
కాకపోతే మేకపోతు గాంభీర్యంలాగా తులి పులితోలు కప్పుకొని లోపల మేక ఉంది, ఆ గాండ్రిస్తానంటే మే పులి గాండ్రింపుకి మేక అరుపులకి తేడా లేదా?
సో మరి చూసుకుంటే పాక్కి పాక్కి అయితే చైనా మద్దతు పలికినట్టు తెలుస్తుంది సార్ నార్మల్గా మార్నింగ్ అయితే. కానీ మళ్ళీ ఒక బ్యాక్ స్టెప్ వేస్తూ అంటే మార్నింగ్ చూసుకుంటే మద్దతు పలుకుతున్నట్టయితే వ్యాఖ్యలు చేసింది. అంటే దీని రకంగా చూసుకుంటే ఆయుధాలు కానివ్వండి, ఇంకేదైనా వారికి సంబంధించి సప్లై చేయడానికి రెడీ ఉందంటారా
యాక్చువల్గా లేదు, నా నేను చదివి చూశాను నేను కూడా.
సార్?
పాక్కి చైనా హెల్ప్ చేస్తుందంటే సింపుల్ అండి. ఒక ఒక ఉన్నాడు ఒకడు, వాడు ఫుల్గా అన్ని క్రెడిట్ కార్డులు వాడేసి నిండా అప్పుల్లో మునిగిపోయాడు. ఒకడు వచ్చి నీకెందుకు రా నీ క్రెడిట్ కార్డు అప్పులను నేను తీరుస్తా, ఈ పేపర్ మీద సంతకం పెట్టు, నీ అప్పులు నేను ఇస్తాను అంటాడు. వాడు అడు నాకు నిజంగా దేవుడిలాగా వచ్చాడని కళ్ళు మూసుకొని సంతకం పెట్టేస్తాడు. దాని అర్థం ఏంటి? నెక్స్ట్ ఆ క్రెడిట్ కార్డు క్లియర్ చేయొచ్చు, చెయ్యడు, చేస్తాడు, ముందు సంతకం పెట్టించుకుంటాడు, నెక్స్ట్ ఆడి ఇల్లు ఇటు తీసుకుంటాడు అనమాట.
అవును. అవును.
అది ఆడికి అర్థం అవ్వట్లేదు.
ఓకే.
వాడికి సాయం చేస్తామని ఊరికే ఏముంది మీకు పో నిజంగా ఇవ్వచ్చు, మెల్లగా ఇస్తాడు, అంటే అన్నీ ఇవ్వడు, చిన్న చితకా ఇస్తాడు.
మాట వరుసకు చెప్పారంటారు మామూలుగా. ఓకే.
మరి ఆ భూభాగం ఆక్యుపై చేయాలి కదా రేపు పొద్దున, నా అప్పు తీరుస్తావా తీయచ్చువా అని వచ్చి నెత్తి మీద కూర్చుంటాడు.
అవును. ఓకే.
అప్పుడు ఏమనుకుంటాడు, అనవసరంగా వీడు ఏదో సాయం చేస్తానని చెప్పి రెచ్చిపోయి వాళ్ళ మీద మాట్లాడేశాను, ఇప్పుడు అది పోయింది, ఉన్న భూభాగం కూడా పోయింది, వీళ్ళందరూ చైనాలో భూభాగం అయిపోయి బానిసలుగా బతకాల్సిందే.
అలాగే మరి శ్రీలంకకి సంబంధించిన కొంతమంది ముస్లింలు కూడా ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు సార్. అంటే భారత్లో ముస్లింలకు జోలీకి వచ్చిన, భారత్ అనే కాదు పాకిస్తాన్ కానివ్వండి, ముస్లింలకు జోలి ముస్లింల జోలీకి వచ్చినా లేకపోతే మసీద్లను కూల్చేసినా భారత్ యొక్క హంతు చూస్తామంటూ కూడా శ్రీలంక ముస్లింలు అయితే ఒక సవాల్ చేశారు.
జోలికి వస్తే
సో ఏమంటారు సార్?
<laughs> ఏమ్మా మొన్న ఆయన ఎవరు రాజపక్సే ఎవరో అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వాళ్ళు ఇలాగే పథకాలు గిదికాలు ఇచ్చుకొని మొత్తం అందరూ సోమరిపోతుల్లా తయారై దేశ ఆర్థిక పరిస్థితి కుదేలైపోతే యువకులందరూ అధ్యక్షుడు భవనంకి వెళ్ళి అటాక్ చేసి ఆయన ఆయన ప్రాణాలు అరచేతిలో పట్టుకొని పారిపోతే, ఏదో దేశం పారిపోతే అధ్యక్షుడి భవనంలోకి ఆయన బెడ్రూమ్లోకి వెళ్ళి ఒక్కొక్కరు ఫోటోలు దిగారు యువకులు, శ్రీలంక యువకులు.
అవును. అవును. అవును.
అటువంటి శ్రీలంక ఆ పరిస్థితుల్లో ఆర్థిక సాయం చేసి మళ్ళీ ఒక స్థాయిగా నిలబడేలా చేసింది భారతదేశం.
భారతదేశం.
అలాంటిది ఇవాళ మళ్ళీ అవును.
మరి అప్పుడు ఏమయ్యారు ఈ యువకులు ఎవరైతే స్టేట్మెంట్ ఇచ్చారో ఈ ఎదవలు, ఈ ఎవ ఎదవలు అనాలి ఏమనాలో నాకు తెలియదు, వాళ్ళు ఏమయ్యారు అప్పుడు?
ఖచ్చితంగా. హ్మ్. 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 హ్మ్.
వా అంటే వాళ్ళకి తిండికే వాడికి లేదంటే ఈ ఎదవ పౌరుషాలు, ఈ ఎదవ స్టేట్మెంట్లు ఏంటమ్మా?
అదే కదా సార్.
ఇప్పుడు పాకిస్తాన్కే తిండికి గతి లేదని ఒక పక్క ఇబ్బంది పడుతుంటే, జీడిపి పడిపోయి తిండికి లేక కూరగాయలు, పెట్రోలు, ఆయిల్ అన్నీ పెరిగిపోయి సామాన్య జనాలు ఇబ్బంది పడుతుంటే
అవును. అవును. హ్మ్. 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 ఏ రకంగా చూడొచ్చు సార్ అసలు దీన్ని?
అవి ఎలా చూస్తాం చెప్పండి? ఇప్పుడు వాడికి నిండా బాగా ఆస్తి ఉందనుకోండి, అప్పుడు రే నువ్వు అంత తెలుస్తాను రా, నేను ఈ కోర్టుకు వెళ్తాను, సుప్రీంకోర్టుకు వెళ్తాను, తొడగొట్టాడని అర్థం ఉంది.
ఆ! అవును. హ్మ్.
వాడికి తిండికి తికానా లేనోడికి పౌరుషము తొడగొడ్డాలు ఏంటమ్మా, ఏం చేస్తాడు చెప్పు?
హ్మ్. హ్మ్. సో, అలాగే చూసుకుంటే మరి అంటే పాకిస్తాన్‌లో పదహారు యూట్యూబ్ ఛానెల్స్ కూడా రద్దు చేసినట్టు తెలుస్తుంది సార్.
ఎస్, చెయ్యాలి, చెయ్య నేను అదే అంటున్నానమ్మా.
అండ్ యాహ్! మాజీ క్రికెటర్ షోయబ్ అఖ్తర్ ఛానెల్ కూడా ఒకటి ఆహ్, అంటే యాంటీ సార్.
ఆయన రెండుసార్లు పుట్టాడేటమ్మా, ఆయన రెండుసార్లు పుట్టాడా చెప్పండి?
అవును.
అది కాకుండా మెయిన్ నేషనల్ ఇంటర్నేషనల్ రేంజ్ ఉన్న మూడు ఛానళ్ళు, సైమా అన్న ఛానల్, ఏవో మూడు ఛానళ్ళు ఉన్నాయి, వాడు కూడా చెయ్యాలి.
హ్మ్. అవును. అవును.
అసలు వాటికి వచ్చే రేటింగు వ్యూస్ మన దగ్గర నుంచే, మన దగ్గర ఉన్న ముస్లిం సోదరులే, లేకపోతే ఎవడు ఎవడిస్తాడు వాడికి డబ్బులు?
ఓకే. ఓకే. హుహు. హ్మ్.
ఇప్పుడు విలవిల్ల ఆడిపో అంటే మన వాళ్ళు అదే నిజంగా చేసిన తప్పు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు మనకి జాలి ఎక్కువ, అయ్యో పాపం పోనీలే, మళ్ళీ ఇంకోటి ఏంటి అందరూ సమానమే, ఈ ఫీలింగ్స్ ఎక్కువ అయిపోవడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తీసుకుంటున్న నిర్ణయం ఏదైతే ఉందో, అంటే ఆడు కొడుతున్నాడు కొడుతున్నాడు, పోన్లేరా పోన్లేరా గాంధీ గారి లాగా ఈ చెంప చూసి ఇంకో చెంప, సరే రెండు చెంపలు వాయించాడు వీపు చూపిద్దాం, రెండు వీపులు వాయించి భుజం చూపిద్దాం అంటే ఇంకా తగ్గట్లేదే, తల తీసేసే వరకు వచ్చేస్తున్నాడు ఆడు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఏం చేయాలి?
అవును. హ్మ్.
ఇంకా మంచితనం అనుకుంటే చేతకంతరమే అనుకుంటారుగా.
అవును. దీనికి సంబంధించి మరి పాకిస్తాన్ ఆహ్, మాజీ కెప్టెన్ అఫ్రిది కూడా ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు సార్.
ఏమని?
ఏదనంటే పాకిస్తాన్ జోలికి పాకిస్తాన్ మీద అనవసరంగా నిందలు వేస్తున్నారు. ఏదైనా ఉంటే కూర్చొని చర్చలు చేస్ జరుపుకోవాలి. అనవసరంగా ఆహ్, క్రికెట్‌ని రాజకీయాన్ని పాకిస్తాన్ క్రికెట్‌ని రాజకీయంగా చూడొద్దంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. హ్మ్.
ఎందుకు మీరు మరి మీ దేశానికి శ్రీలంక వాళ్ళు వస్తే అటాక్ జరగలే?
హ్మ్. అవును. అవును.
మరి అప్పుడు ఈ శ్రీ ఇంతకుముందు శ్రీలంక వాళ్ళు ఎవరో యువకులు ఏదో స్టేట్మెంట్ ఇచ్చారన్నారే, మరి అప్పుడు శ్రీలంక క్రికెటర్ల మీద అటాక్ చేశారే పాకిస్తాన్ వెళ్తే బస్సులో, ఆ బస్సు డ్రైవర్ చాకచక్యంగా నడిపించాడు కాబట్టి సరిపోయింది.
హ్మ్. అవును. ముస్లిమ్స్ వాళ్ళు. హ్మ్. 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 హ్మ్.
మరి అప్పుడు ఏమయ్యారు యువకులు, యువకుల తాలూకు సీనియర్లు ఉంటారు కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఏదైతే క్రికెటర్ అని అంటున్నాడో, ఎందుకు మరి మొన్న మేము ఆడము, పాకిస్తాన్లో ఆడం, దుబాయ్లో ఆడుతాం అన్నారు ఇండియా.
హ్మ్. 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 హ్మ్.
దుబాయ్లో ఆడి చచ్చినట్టు అక్కడే పెట్టారు.
హ్మ్.
ఏం ఆతిథ్య దేశం కదా, లేదు మా దగ్గరే చేయండి, లేకపోతే క్రికెట్ మ్యాచ్ రద్దు చేయండి అని అనలేకపోయింది ఎందుకు?
హ్మ్. అవును. అవును. అవును.
భారత్ ఆడకుండా ఏ టోర్నమెంట్ అయినా ఆడించే దమ్ము, ఆడించే సత్తా ఐసీసీకే లేదు, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్కే లేదు.
హ్మ్. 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 ఖచ్చితంగా. అవును. అవును.
బీసీసీఐ బీసీసీఐ నడిపించే నడిపి ఐసీసీఐ నడిపించేది బీసీసీఏ.
అవును. అవును.
మరి నాకు మాకొద్దు, ఇండియా మా దగ్గర ఆడితేనే టోర్నమెంట్ చేయాలి అంటే ఆ టోర్నమెంట్ ద్వారానే డబ్బులు వస్తాయి, మనం ఏదో కొంచెం ఆర్థిక పరిస్థితి బాగుంటుందని కక్కుర్తో ఆడించారు మన వాళ్ళు ఆడమన్నా కూడా.
హ్మ్. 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 ఓకే.
మరి అవన్నీ అప్పుడు మాట్లాడాల్సింది కదా, రాజకీయం వద్దు, ఇలాగైతే వద్దు, ఆడించొద్దు అని అనాల్సింది కదా అప్పుడు.
అవును అవును క్లియర్గా వాళ్ళ తప్పు తెలిసి కూడా మళ్ళీ పాయింట్అవుట్ చేసి మాట్లాడుతున్నారు.
ఎగ్జాక్ట్లీ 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 ఇప్పుడు ఇప్పుడు ఇంకోడు ఏమన్నాడు, ఇంకో క్రికెటరు ఆయన లండన్లో ఉంటున్నాడట, ఏదైనా అమాయకులైన టూరిస్టుల మీద ప్రజల మీద చేయడం తప్పు అని స్టేట్మెంట్ ఇచ్చాడు.
నిందలు కూడా భారత్ మీద వేస్తూ మాట్లాడుతున్నారు. అది కూడా ఒక సెలబ్రిటీ స్థానంలో ఉండి కూడా ఆయన ఖండించారు. అవును.
ఎందుకు లండన్లో ఉన్నాడు కదా, అదే ఇక్కడ ఉంటే ఆయన చేయలేడు, ఆయన కూడా చంపేస్తారు.
<chuckles> ఓకే ఓకే
ఎవడు ఏ ఎవరు బెనజీర్ తాలూకా సోదరుడా, బెనజీర్ భుట్టో సో సోదరుడు, లేకపోతే ఆయన మెయిన్ అతను కొడుకు మనవడు సంథింగ్, ఇది ఎంత ఉగ్రచర్య భారతదేశం అంతా చేసింది అన్నాడు. నెక్స్ట్ డే కెనడా షిఫ్ట్ అయిపోయాడంట. మరి ఏం పాకిస్తాన్లో ఉండొచ్చు కదా, పాకిస్తాన్ పౌరుడిగా జై పాకిస్తాన్ అనొచ్చు కదా, ఎందుకు అనలేకపోయాడు?
అవును అవును క్లియర్గా తెలుస్తుంది అక్కడ తప్పు చేశారని.
తెలుసు వాళ్ళకి తెలుసు, కాకపోతే ఒప్పుకోలేరు.
యా.
మన దగ్గర కూడా చాలామంది వెధవలు ఉన్నారు, దానికి కొమ్ము కాసేవాళ్ళు, వాళ్ళకి హెల్ప్ చేసేవాళ్ళు. అందుకే ఇది అంత అవుతుంది. అందుకే
సో మరి ఈ ఉగ్రవాదులకు సంబంధించి చూసుకుంటే కనుక ఇద్దరు భారతీయులను కూడా చెప్తున్నారు నార్మల్గా చూస్తే.
మా స్లీపర్ సెల్స్ లాగా ఉంటారమ్మ వాళ్ళు. మన దగ్గరికి వచ్చి ఏదో వ్యాపారం చేసుకున్నట్టుగా, ఆటో నడుపుకున్నట్టుగా, పడవ నడుపుకున్నట్టుగా, కూరగాయలు అమ్ముకున్నట్టుగా ఉంటాడు. అది చేసి వాళ్ళకి సాయం చేస్తూ ఉంటారు, అంతే. అదొక పిచ్చి. తిన్ని కూడు ఎక్కడ తిన్నామో అక్కడే వాడు వెళ్తాడు. వాడు ఏం చేస్తాం, అది ఆడి వాడి వాడి విజ్ఞతగా వదిలేయాలి వాడికి, వాడికి అవే ఉండవు.
అవును
కాబట్టి ఎప్పుడైతే అన్ని ఛానల్స్ టైట్ చేసేసి, ఇది టైట్ చేసేసి, సింధు జలాలు టైట్ చేస్తారు, ఇప్పుడు ఒక్కొక్కడికి ఆక్రోశం పట్టలేక ఒక్కొక్కడు వచ్చేస్తుంది అనమాట.
అవును అవును
ఏం తెలుస్తుంది ఒక పక్క తప్పని, మరి ఎందుకు పెద్ద పోటుగాళ్ళగా అన్నారు కదా, అమాయకమైన ప్రజలు ఎందుకు? అదేదో ఆర్మీ మీద అటాక్ చేయండి, చేయగలరా?
అవును అఫీషియల్గా డిక్లేర్ చేసి అటాక్ చేయాల్సిందే.
చేయలేరు. చేయండి కదా. మీ ఇంతకుముందు ఎవడో ఆ what railway మంత్రి, రక్షణ మంత్రి అంట, హఫీజ్ అన్నాడు ఎవడో ఆ పాక్ మంత్రి, ఆయన అంటాడట మా దగ్గర రెడీగా అణ్వాయుధాలు ఉన్నాయి, రెడీగా ఉంచు, అన్ని భారత్ వైపే ఉన్నాయి, మీ ఏ క్షణాన్ని చిటికేస్తే చాలు అన్ని భారత్ మీదకి వెళ్ళిపోతాయని అంటున్నాడంట.
సరే. ఓకే.
ఎందుకు అంత మేకపోతు గాంభీర్యం? అంత ఇదైనప్పుడు ప్రకటించండి పోనీ, సింధు జలాలు లేకపోతే ప్రకటించవచ్చు కదా.
అవును అవును.
ఇవన్నీ కూడా ఆడి నుంచి వీడి నుంచి ఏదైనా కొద్దిగా తగ్గుతారేమో, ఇదవుతుంది, మళ్ళీ కొన్నాళ్ళు కాంప్రమైజ్ అయిపోద్దేమో అని అనుకుంటున్నారు. బట్ ఈసారి చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. పోనీలే పోనీలే అంటుంటే లేదు వాళ్ళకి అది.
అవును అవును. ఓకే సార్, నమస్తే.